భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు నమస్కారాలతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ మానవతే రూపం. ఈ కథను రచించిన వారు శ్రీమతి వేదుల సత్య పద్మావతి. మానవతే రూపం కథ. ఇక కథలోకి వెళితే, అమ్మా అంబశక్తి వస్తోందే. మా అమ్మాయి అరుపులకి ఉలిక్కిపడి లేచి పిల్లదాని నోరు ఉష్ అంటూ మూసేశాను. అమ్మగారు గిన్నెలన్నీ వేసేశారా? ఉరుము వంటి కంఠంతో అడిగింది. కాదు అరిచింది. ఆ వేసేశాను సాధ్యమైనంత గట్టిగా జవాబిచ్చాను. దబ్బమన్న చప్పుడు అంటే కొండమ్మ గిన్నెలు తోమడానికి కూర్చుందన్నమాట. ఆ సబ్బు ఇలా పడేయండి కసిరినట్లే అడిగింది. ఆ గలాసులు ఆడని ఈడని పడేక ఓ దరిని పడేయండి హుకుం జారీ చేసింది. కంచాలన్నీ ఓ దాంట్లో ఒకటి పడేస్తే వత్తయ్యా కసురుకుంది కొండమ్మ. విడివిడిగా వేస్తే ఒక దగ్గర పెట్టమంటివి కదా ఆమె రేంజ్ కంటే కొంచెం తగ్గుస్థాయి స్వరంతో అన్నాను. ఇడిగా అంటే అక్కడెక్కడో పడేమనేటి ఉరిమింది కొండమ్మ. ఎత్తడాటికి చింతపండు పడేయండి అంటూ మరో అరుపు కొండమ్మది. అందులోనే ఉంది చూసుకో నా జవాబు. గిన్నెలన్నీ దడదడలాడుతున్నట్లుగా శబ్దం. అది విని ఎన్నోసార్లు చెప్పిన మాటే, కాస్త నెమ్మది మళ్ళీ చెప్పాను. ఏటైపోతాయి అంటుంది, కానీ పద్ధతి మాత్రం మార్చుకోదు. నా గిన్నెలన్నీ సొట్టలు పడిపోతాయిరా దేవుడా అనుకుంటూ నెమ్మది అంటూ కొండమ్మను మరోమారి హెచ్చరించాను. నెమ్మదిగా చేస్తే ఎప్పటికయ్యాను, మాకు పనులుండవా ఏటి అంది గట్టిగా అరుస్తున్నట్లు. ఎందుకొచ్చిన గొడవరా బాబూ అనుకుంటూ లోపలికి వచ్చేసాను. మా పని మనిషి గురించి కొంత చెప్పాలి. ఆమె పేరు కొండమ్మ. పేరుకు తగ్గట్టే కొండలాగే ఉంటుంది. నల్లగా, లావుగా, ఎత్తుగా. దానికి తోడు ఆమె కంఠస్వరం కంకర్రాళ్ళు ఆడిస్తున్నట్లు కంగుమంటూ ఎప్పుడూ దెబ్బలాడుతున్నట్లే ఉంటుంది. ఆయన ఆ మనిషిని చూడగానే ఇంకెవరూ దొరకలా పని చేయించుకోవడానికి అంటూ విసుక్కున్నారు. ఏం చేయను, ఇది మహాపట్నము కాదు, మరీ పల్లెటూరు కాదు. మనిషి దొరకడమే కష్టమైంది. మేము ఈ ఊరు వచ్చిన నెల వరకు పని మనిషి కుదరక నానా అవస్థలు పడ్డాను. ఇద్దరం ఉద్యోగాలు చేయవలసి వచ్చినప్పుడు పని మనిషి ఉండకపోతే కుదరదు. గత్యంతరం లేక ఈ మనిషిని పనికి పెట్టుకోవాల్సి వచ్చింది. ఆ రూపాన్ని చూడగానే మా ఆరేళ్ల పాప, అమ్మ తాటకి శూర్పణఖ వేషాలకు మేకప్ అక్కర్లేదు కదా అంది. మా వారు అంబశక్తి అని పేరు ఖరారు చేసేశారు. వస్తూనే హడావిడిగా గిన్నెలు దడదడలాడిస్తుంది. అన్నీ ఒకే దగ్గర ఉండాలి. ఒకదానిలో మరో గిన్నె పళ్ళెం వేయకూడదు. ఎక్కువ సామాన్లు పడితే చిరాకు. అన్నింటికీ ఆర్డర్ ఇస్తున్నట్టే ఉంటుంది. మా శ్రీవారు ఇంకా మీ బాస్ రాలేదా అంటూ వేళాకోళం ఆడడం జరుగుతుంది. ఇంకో మనిషి దొరికితే ఈమెకు గుడ్ బై చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఆవిడ గారి ఆర్డర్లు భరించడం చాలా కష్టం.
అడిగేది మామూలుగా అడగవచ్చు కదా అన్నాను ఒకసారి. అంతే, గయ్యమంది. ఆ రోజు మా శ్రీవారు ఉదయమే క్యాంపుకు వెళ్ళారు. రెండు రోజుల వరకు రారు. సహజంగా నేను పిరికిదాన్ని అవ్వడం వలన ఎప్పుడూ వాటాల ఇల్లే తీసుకుంటాం. ఇక్కడ అలాంటిది సరైనది దొరకక ఇండిపెండెంట్ ఇల్లు తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా ఒక హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంది. పిల్లని పెట్టుకుని ఒక్కదాన్ని రాత్రి ఎలా ఉండాలి అని భయం పట్టుకుంది. కొండమ్మని బతిమాలాలి అనుకున్నాను. ఏ కళనుందో. సరే రేత్రికి వస్తాను అని చెప్పింది. హమ్మయ్యా అనుకున్నాను. ఇంతలో మరో అనుమాన బీజం. అడిగిన వెంటనే ఒప్పుకుందేమిటి? పేపర్లోనూ టీవీల్లోనూ ఎన్ని రకాల వార్తలు, లేని తలనొప్పి తెచ్చుకుని బాధపడుతున్నానేమో అనుకున్నాను. రాత్రి ఎనిమిది అవుతుండగానే వచ్చేసింది. కూడా దుప్పటి తెచ్చుకుంది. రాగానే హాల్లో దుప్పటి పరుచుకుని పడుకుంది. ఏదైనా అవసరమైతే లేపండి అని చెప్పి నిద్రలోకి జారుకుంది. నా గదిలోకి వెళ్ళి పడుకున్నాను. కానీ అన్నీ అనుమానాలే. నేను ఒక్కదాన్నే చంటిదాంతో ఉన్నాను. ఎవరికైనా చెప్పిందా? రాత్రి ఏం జరగబోతోంది? భగవంతుడా అనుకుంటూ నిద్రపోకుండా ఉండే ప్రయత్నం చేస్తూ అప్రయత్నంగా నిద్రలోకి జారుకున్నాను. అమ్మా అమ్మా అన్న పాప పిలుపుకి ఉలిక్కిపడి లేచాను. డొక్కలు ఎగరేస్తోంది పాప. ఊపిరి తీసుకోవడానికి చాలా యాతన పడుతోంది. ఎప్పుడూ ఇలా అవ్వలేదు. సడన్గా ఏమైందో నాకేం చేయాలో తోచలేదు. అర్ధరాత్రి సమయం, ఎక్కడికి వెళ్ళాలి? దగ్గరలో డాక్టర్ ఉన్నారో లేదో తెలీదు. ఏడుపు వచ్చేస్తోంది. హాల్లోకి వెళ్ళి కొండమ్మా కొండమ్మా అంటూ ఆతృతగా లేపాను. ఏటయ్యింది విసుగ్గా అంటూ లేచింది. పాపకి బాగోలేదు బావురుమన్నాను. ఒక్క ఉదుటున లేచి నా గదిలోకి వెళ్ళింది. పాపని భుజానెత్తుకుంది. వెనక ఈదిలో డాక్టర్ ఉన్నాడు, అదిగో ఆ మూలన్న కర్ర కూడా తీసుకురా పదమ్మా అంది. గబగబా తాళాలు వేసి కొండమ్మతో బయలుదేరాను. తను పెద్ద పెద్ద అడుగులేస్తూ నడుస్తుంటే నేను పరుగులాంటి నడకతో తననే ఫాలో అయ్యాను. పాప మధ్య మధ్యలో ఆయాసపడుతుంటే వీపు మీద రాస్తూ సముదాయిస్తూ, వచ్చేసినాం తల్లి, కాస్త ఓర్చుకో, డాక్టర్ బాబు ఇక్కడే, నీకు నయమైపోతుంది అంటూ కొండమ్మ వెళుతుంటే నాకు ఏదో చెప్పలేని ధైర్యం. దారిలో కుక్కలు అరుస్తుంటే ఆ కర్ర నేల మీద దాటించు, పోతాయి ఎదవ కుక్కలు ఆర్డర్ వేసింది కొండమ్మ. డాక్టర్ గౌరీనాథ్ బోర్డు చూసేసరికి నాకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. నేను కాలింగ్ బెల్ నొక్కేలోపు కొండమ్మ తలుపు దబదబా బాదేసింది. డాక్టర్ తలుపు తీసి బయటకు వచ్చారు. పిల్ల పరిస్థితి చూసి లోపలికి తీసుకురా అన్నారు. డొక్కలు ఎగరేస్తున్న పాపని బల్ల మీద పడుకోబెట్టి మీరే రక్షించాలా అంది కొండమ్మ గట్టిగా. ఆయన వెంటనే వైద్యం మొదలుపెట్టారు. ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంతకు ముందు ఆయాసం వచ్చిందమ్మా అని అడిగారు. లేదు సార్, ఇదే మొదటిసారి, చాలా భయం వేసింది. సమయానికి మా కొండమ్మ లేకపోతే మీరు ఇంత దగ్గరలో ఉన్న విషయం కూడా నాకు తెలీదు. ఆలోచిస్తేనే భయం వేస్తోంది. ఏం పర్వాలేదమ్మా, సమయం మించిపోకుండా తీసుకొచ్చారు. ఎప్పుడు అవసరం వచ్చినా నేను అందుబాటులోనే ఉంటాను అన్నారు డాక్టర్.
ఒక గంట తర్వాత ఇంక ఇంటికి తీసుకువెళ్ళండి, రేపు సాయంత్రం ఒకసారి తీసుకురండి, ఈ మాత్ర రేపు ఉదయం ఒకటి వేయండి చాలు అన్నారు డాక్టర్. వారి ఫీజు చెల్లించి thanks చెప్పి పాపను తీసుకుని బయలుదేరాం. కొండమ్మ పాపను ఎత్తుకుంది. వీధి తిరుగుతుండగా ఎవరో తాగుబోతులు తూలుతూ వస్తున్నారు. చాలా భయం వేసింది. కొండమ్మ వెనకే నడవసాగాను. కొండమ్మ పాపను నాకిచ్చి నా చేతిలో కర్ర తీసుకుంది. ఆ కర్రతో వాళ్ళ మీదకు వెళ్ళింది. సచ్చినోళ్ళు చీకట పడితే సారాయి తాగి ఈదులో దొల్లడం యాదవలు, ఎళ్ళకపోండి అంటూ కర్రతో నేల మీద కొడుతూ వెళ్ళింది. ఇద్దరూ పక్క వీధిలోకి పారిపోయారు. యాదవలు పెళ్ళాల తాళ తెగినా సిగ్గు ఎగ్గు రాదు యాదవ సచ్చినోళ్ళకి అంటూ కొండమ్మ నా ముందే నడవసాగింది. ఇద్దరం ఇంటికి చేరాం. కాఫీ తాగుతావా కొండమ్మని అడిగాను. మీరు తాగేసి పడుకోండి, మరేం భయం లేదు, నాకు నిద్ర ఆగట్లేదు అంటూ పడుకుండిపోయింది. ఒక్క నిమిషంలో కొండమ్మ గురక మొదలైంది. పాప పక్కనే పడుకున్నా నాకు కొండమ్మ వైపే ఆలోచనలు. మనిషి రూపం కంఠం ఎలా ఉంటేనే ఆపదలో ఆదుకునే ఆ నైజం ఎంత గొప్ప గుణం కొండమ్మది. తల్లి రెక్కల్లో దాక్కున్న పక్షి పిల్లలాగా నిశ్చింతగా నిద్రపోయాను నేను. స్నేహితులు, కరకురాళ్లలాగా కనిపించే మనుషుల్లో ఎంత మెత్తటి మనసుంటుందో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. తెలుసుకోవడం కదండి, ఇలాంటి వాళ్లను సమాజంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం. సరే, కథ ఎలా ఉంది? నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవు మరి.